నమస్కారం. కుల బాంధవులకు అందరికీ నమస్కారం. చేనేత కార్మికులకు నమస్కారం. నా పేరు భారతభూషణం. నేను ఎప్పుడు కార్మికుల కోసమే వెన్నంట ఉండి మాట్లాడాలనే అవకాశం ఉత్పత్తిదారులు అనేటోళ్ళు ఇదివరకు ఉత్పత్తిదారుల సంఘం లేకుండే. ఆ సంఘం లేనప్పుడు దుకాణదారులు కూడా కార్మికుడు వస్తుందంటే దుకాణదారులు కూడా భయపడేది. ఇప్పుడు దుకాణదారులు కార్మిక సంఘం వస్తుందంటే భయపడడం లేదు. ఎందుకంటే ఉత్పత్తిదారుల సంఘం పెట్టుకుర్రు, మా సంఘపోలు మాకే వాళ్ళు అడుగుతారు కానీ వీళ్ళు ఎందుకు అడుగుతారు అనే భావన తీసుకుర్రు వాళ్ళు. కాబట్టి మేమేమో మేము అడిగేది ఏంటంటే దుకాణదారుల దగ్గరకు వచ్చి మేము అడగం, ఉత్పత్తిదారుల దగ్గరికే వచ్చి మా కూళ్ళ రేట్లు కావాలి అని కొట్లాడుతున్నాం. ఇవాళ కా ఉప్పు కారం నిత్యావసర వస్తువులు చా విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. జరిగినందువలన నేను మా కార్మికుల కోసం కూళ్ళు కావాలని మేము డిమాండ్ చేసి రాసియడం కూడా జరిగింది. మా ఎంట కార్మికులు చాలామంది వంద మంది దాకా వచ్చి ఆ ఉత్పత్తిదారుల సంఘానికి అధ్యక్షులకు ఇవ్వడం జరిగింది. జరిగినప్పుడు ఆయన కూడా ఒక మాట మాట్లాడిండు, అది కరెక్ట్ కాదేమో అని నా అంచనా పెట్టుకున్నా. దుకాణదారుల దగ్గరకు వచ్చి మీరు మాట్లాడాలంటే దుకాణదారుల దగ్గరకు మేము వచ్చి మాట్లాడే అవకాశం లేదనే ఆలోచన వచ్చింది. మేమేం మాట్లాడినా ఉత్పత్తిదారులతోటే కొట్లాడదలుచుకున్నాం, దుకాణదారుల దగ్గర రాము, టై అండ్ దగ్గర రాము. నా ఉద్దేశం మా కార్మికులు అదే మాట్లాడుతున్నారు. దీని గురించి మీరు ఎప్పుడు ఎన్నంట మా కార్మికులు ఉన్నట్టయితే రా ఈ ఉత్పత్తిదారుల సంఘాల దగ్గరికే పోయి మేము మాట్లాడతాం, అన్నదమ్ముల భాగంగానే మాట్లాడుకుందాం. మీరు వాళ్ళకు దయదలిచి ఆ కార్మికులకు కూళ్ళు పెంచాలని కోరుచున్నాం. అధ్యక్షుల వారు ఒక మాట అన్నాడు, మాల్దార దిగినాడు మేము లెక్క పెంచుతామన్నాడు. మాల్దార పెరిగినాడు ఆ మాట అన్నావు, ఆ మాల్దార దిగినాక కూడా నువ్వు ఒక్కనాడు కూడా నీ అంతలో నువ్వు పెంచాలని అనుకోలేదు. కాబట్టి ఆ ఆ విధంగా మేము మాట్లాడే విధానానికి ఏంటంటే తప్పనిసరిగా మీరు మాల్ధర పెరగని పెరగకపోని మా కూలి ధర ఈ వారం రోజులల్లా పెంచితే చాలా సంతోషం. మా కార్మికులు మీ అందరినీ కూడా మా కార్మికుల జీవనార్థులు కూడా మీకు ఉంటాయి, ఎన్నంటో ఉంటాయి, మేము మీ వెంట ఉంటాం, మా వెంట మీరు ఉండాలి అనే మాట మేము మాట్లాడుతున్నాం. ఇప్పటికైనా చీరలు ఏ విధంగా అమ్ముతుర్రు అనేది కూడా మాకు తెలుసు. ఎవరు కొంటుర్రు ఎవరు కొంటలేరు అనేది కాదు, గిరాకులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మీరు భయపడకుండా మా కూళ్ళు పెంచాలి, మా కార్మికులకు పెంచాలి. ఎవరు ఇవన్నీ బాధపడేది లేదు. ప్రభుత్వాలు కూడా మనకు ధైర్యం ఇస్తున్నాయి, వాళ్ళు ఇచ్చే స్కీములు కూడా కంప్లీట్గా ఇస్తున్నారు. ఈ మన ముఖ్యమంత్రి కూడా మనకు ఇచ్చే నిధులు తక్షణమే ఆయన నిధులు ఈ నెలల కంప్లీట్గా చేస్తాడు అనేది మా కార్మికులకు చెప్తున్నాం. ఈ ప్రభుత్వాలను కూడా నమస్కరించి దండం పెడుతున్నాం. అధికారులకు కూడా మేము దండం పెడుతున్నాం. మన ఈ ఏడీ ఆఫీసుకు కానీ రివర్సార్ సెంటర్కి కానీ మాకు వచ్చే నిధులను కూడా మాకు పంపించేయాలి అని మేము నమస్కరించి కోరుతున్నాం.